నమస్కారం అండి. గోంగూర అంటే ఆంధ్ర సైడ్ గోంగూర అంటారు, మన సైడ్ పుంటికూర అంటారు. <laughs> నేనైతే పుంటికూర అంటే, ఎందుకంటే మన తెలంగాణలో పుంటికూర అని అంటారు. పుంటికూర చట్నీ చాలా బాగుంటుంది.
ఇది చూడు.
ఇంకా రోట్ల నూరితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఇది మొత్తం ఇచ్చిన రోలు ఎక్కువ మటు కొంచెం అందులోనే వేస్తుంటా. అయితే పుంటికూర చట్నీ ఎలా చేయడమో మీకు చూపిస్తాను. పుంటికూర తీసుకొని కొంచెం కట్ చేసి కొంచెం వాటర్లో కొంచెం కడిగి తర్వాత కొంచెం కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం మగ్గనివ్వాలి. పచ్చి వాసన పోయేదాకా కొంచెం మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయినా సరే పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఇంత మట్టుకే, ఇంకేం అవసరం లేదు. ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది, ఆకుకూరకు రుచిగా కూడా ఉంటుంది అన్నట్టు. అవి కొంచెం నూనెలో తీసి పక్కకు పెట్టుకుని తర్వాత మనము ఈ రోటిలో ఈ ఫస్ట్ దంచేసుకొని తర్వాత పుంటి కూర వేసి మంచిగా నూరేసి తాలింపు పెట్టుకోవాలి. కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి తాలింపు పెట్టుకుంటే ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఆ ఆకులు తురిమినాక ఆ కొమ్మలను మనము మట్టిలో పెడితే కూడా మళ్ళీ ఎగురొచ్చి మళ్ళీ ఆకులు అవుతాయి. ఇది మాత్రం నేను చేస్తే ఎప్పుడైనా మీరు చేసుకుంటే చాలా బాగుంటుంది.
పెద్ద.
Thank you అండి, ధన్యవాదాలు. ఇలా కొంచెం ఆయిల్ వేసి కొంచెం తాలింపు పెట్టేసుకుంటే సూపర్ ఉంటుంది. అట్లనే ఆ చెట్టును మళ్ళీ మట్టిలో పెట్టుకుంటే మళ్ళీ ఆకులు వస్తాయి.